Hi viewers, welcome back to Shiro thread bangles and raw material. ఏంటి వీడియోస్ రావట్లేదు, గివ్ అవే అనేది ఉందా లేదా అని చెప్పేసి అనుకుంటున్నారండి. వీడియోస్ అయితే రావట్లేదండి, కానీ గివ్ అవే అయితే కంపల్సరీ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఫ్యామిలీలో వన్ బై వన్ హెల్త్ అనేది ఇష్యూ రావడం వల్ల వీడియోస్ చేయడానికి కానీ ఆర్డర్స్కి కానీ మాకు తీయడానికి కొంచెం ఇబ్బంది అయిపోతుందండి. అందుకే వీడియోస్ అయితే పెట్టడం ఏమీ అవ్వడం లేదు మాకు వర్క్ మూలాన. కానీ కంపల్సరీ గివ్ అవే అయితే ఎవరికి వెళ్ళాలో వాళ్ళకి వెళ్ కంపల్సరీ అయితే వన్ బై వన్ అయితే పంపించేస్తున్నామండి. దీంతో పాటు మనకి బ్యాంగిల్స్ మేకింగ్ చేయడానికి కూడా వస్తున్నాయండి. ఆ వీడియోస్ కూడా ఈ మంత్లో వన్ బై వన్ అయితే రిలీజ్ చేయడం జరుగుతుందండి. ఫస్ట్ వచ్చేసి విజయవాడ సైడ్ ఎవరైనా మీ రిలేటివ్స్ కానీ మీ వాళ్ళకి తెలిసిన సంబంధించిన వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే మీ వంతు సహాయంలో ఎంతో కొంత చేస్తారని మేము ట్రస్ట్ చేస్తున్నాము. ఆల్రెడీ చేసే వాళ్ళు చాలా ఉన్నారు, చేశారని కూడా మేము అనుకుంటున్నాము. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ మెటీరియల్లోనే గురుకుల్ వాళ్ళు అండ్ ట్రస్ట్ వాళ్ళు కూడా ఈ మా ఆయన కాంటాక్ట్ అయ్యారండి. బల్క్ ఆర్డర్ ఇవ్వడానికి బల్క్ ఆర్డర్స్ అయితే తీసుకున్నారు. అవి కూడా మీకు డిస్పాచ్ చేసేటప్పుడు నేను వీడియోస్ అనేది సెండ్ చేస్తాను. గురుకుల్ వాళ్ళు అంటే ఈ ఈ మెటీరియల్ వరకు ఎలా చేయాలి ఏంటి అని నేర్పించే గురుకుల పాఠశాలలు కూడా ఉన్నాయంటండి. మాకు ఈ మాయన వీడియోస్లో అయితే మామూలు కస్టమర్లు రావడం చేయడం వల్ల తెలిసింది. వాళ్ళకి మనమైతే ఫుల్గా ఏమీ సపోర్ట్ చేయలేము, కానీ మా వంతు సహాయం అయితే చేశామండి. ఇక్కడ మనకి కాకినాడ అంటే మా భీమవరానికి నియర్ బై కాకినాడ అని చెప్పి ఉంటుందండి. అక్కడ ఒక అక్క ఒక అక్క ఎలాంటి కిడ్స్ ఓన్లీ చిన్నపిల్లలు ఉంటారు కదండి, వాళ్ళకైతే ఇలాగా ఫ్రీ క్లాసెస్ చెప్పడము, వాళ్ళ అమౌంట్తో వాళ్ళు అనేది పైకి రావాలని చెప్పి అక్క అయితే చేస్తుందండి. అక్క ఒక విషయం చెప్పింది. ఒక అమ్మాయి ఉందంట, అమ్మాయి సిక్స్త్ ఆర్ సెవెంత్ క్లాస్ చదువుతుందంట. ఆ అమ్మాయి పనికి వెళ్తుందంట రోజు. ఏంటి నువ్వు వర్క్కి వెళ్తున్నావు కదా, నీకు అమౌంట్ ఎంత ఇస్తున్నారు ఏంటి అని అడిగితే, అక్క నేను వాళ్ళ ఇంట్లో బట్టలు ఉతుకుతాను, ఇల్లు తుడుస్తాను, మొత్తము ఈ మొత్తం ఇవన్నీ వర్క్లకి ఇంకా చాలా అనదర్ వర్క్స్ ఉంటాయి కదా, వాటిలన్నిటికి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇస్తున్నారంటండి ఫర్ మంత్కి ఫిఫ్టీన్ హండ్రెడ్. ఎందుకు నువ్వు ఇంత తక్కువ ఇంత చేస్తున్నావు, వాళ్ళు ఆ అమౌంటే ఇస్తున్నారంటే, ఆ అమ్మాయి అందంటే వెంటనే నేను పట్టీలు కొనుక్కోవడానికి చేస్తున్నానండి అని చెప్పేసి అందంట. అట్లా అనేటప్పటికి అసలు ఎవరికన్నా మనం అనేది నార్మల్గా నార్మల్ పీపుల్స్కి పట్టీలు కొనుక్కోవడం మన స్టేజ్లో మనకున్నంత వరకు అయితే సింపుల్ థింకేనండి. వాళ్ళకనేది అదనేది అంత బడ్జెట్, తను ఫోర్ ఫైవ్ మంత్స్ చేస్తే గానీ ఆ పట్టీలు కొనుక్కోలేదు. అక్క ఎవరైనా ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే చదువుకోండి అని చెప్పి ప్రిఫర్ చేస్తారు, కానీ చదువుకోండి అని మనం చెప్తాం కానీ అటువైపు వాళ్ళ ఫ్యామిలీస్ ఎలా ఉందో, చదువుకోవడానికి సపోర్ట్ చేస్తుందో లేదో అనేది కూడా మనకి తెలియదు కదండి. ఇలా చాలామంది ఉన్నారు. ఈ మధ్యన చాలామంది కూడా ఇట్లా కాంటాక్ట్ అయ్యారు. చెన్నైలో అయితే చెన్నై ట్రస్ట్ అయితే వితంతువులండి, అదే హస్బెండ్స్ ఎక్స్పైర్ అయిన వాళ్ళు, ప్రెగ్నెన్సీతో ఉండి పిల్లలకి కిడ్స్ చేసేవాళ్ళు, అదొక ట్రస్ట్ ఒకటి. మేమైతే ఫుల్గా సపోర్ట్ చేసామని అయితే ఏం చెప్పలేదు, ఎవరు కూడా మా వంతు ఎంతవరకు అయితే అంతవరకు అయితే మేము సపోర్ట్ చేయడం జరిగింది. థ్రెడ్స్ అవి కూడా ఇంకా చాలా కలర్స్ అనేవి వచ్చినాయండి, ఇవే కాదు చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మెటీరియల్లోకి వెళ్ళిపోదామండి, ల్యాగ్ చేయకుండా. మెటీరియల్ కూడా చాలా వచ్చింది. ఫోర్ are five days అయింది, వీడియో చేయడానికి టైం కూడా లేదు. ఇప్పుడు ఆల్రెడీ ఇందులో థర్టీ పర్సెంట్ మెటీరియల్ అయితే తీస్తాను. ఓన్లీ పేస్టెడ్ కలర్స్ వచ్చినాయండి, అవి చూపిస్తున్నాను మీకు వన్ బై వన్. ఇంకా మెటీరియల్లోకి వచ్చేద్దాం. స్క్వేర్లో వచ్చేసి థిక్ గ్రీన్ కదండి, ఇది లీఫ్ గ్రీన్ అంటారు కదండి అది. ఇంకా పేస్టెడ్ కలర్ అండి, పిస్తా గ్రీన్ పేస్టెడ్ కలర్ అంటారు కదా అది. అండ్ గ్రే కలర్ ఒకటి. నెక్స్ట్ వచ్చేసి లైట్ పింక్, ఇది ఇటుక ఇటుక రంగు అంటారు కదండి, లైట్ షేడ్ కలర్స్, ఇవన్నీ లైట్ కలర్స్. ఈ షేడ్లు ఇంకా ఇప్పటి వరకు మార్కెట్లోకి రాలేదు, ప్రజెంట్ ఇప్పుడే వచ్చినాయండి. చూడండి, ఇది ఒక కలరు. నెక్స్ట్ వచ్చేసి ఇది sky blue snuff colour shape అట్లా. నెక్స్ట్ ఇది వచ్చేసి చూడండి, ఇది అసలు భలే ఉంది. లైట్ అటు తిక్క లైట్ కాదు ఇటు కాకుండా భలే వచ్చింది బ్రౌన్ కలర్. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి ఈసారి. మెటీరియల్ అసలు చాలా భలే ముద్దు ముద్దుగా అనిపిస్తున్నాయి. ఇందులో వచ్చేసి పింక్ కలర్ ఒకటి, నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి. ఇవి లైట్ గ్రీన్ కలర్ అంటారు కదా అది, and purple and blue colour. Main స్క్వేర్లో వచ్చేసి రెడ్ వచ్చేటప్పటికి కలర్ షేడ్ వచ్చేస్తుంది, ఇవి కలర్లు ఇవి స్క్వేర్ టైప్లో, అందుకని మేము మెటీరియల్ కూడా ఆఫ్ చేసేసాము. ఇప్పుడు మళ్ళీ కలర్ అనేది ఫినిషింగ్ అనేది మీకు క్లారిటీగా ఉంది కాబట్టి ఈసారి నేను రెడ్ అనేది ప్యాకెట్ కూడా వేయించుకున్నాను. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి yellow colour and sky blue colour. చూసారు కదండి, ఎప్పుడు ఫోర్టీన్ ఫిఫ్టీన్ కలర్స్ అయితే స్క్వేర్లో కంపల్సరీ మన దగ్గర అవైలబుల్లో ఉంటాయండి. వాటితో పాటు ఇంకో పేస్టెడ్ కలర్లు కూడా. నెక్స్ట్ వచ్చేసి డైమండ్ అండి. డైమండ్లో thick colours already ten colours ఉన్నాయి కదండి, వాటితో పాటు మీకు ఇప్పుడు పేస్టెడ్ కలర్లు కూడా చూడండి. థిక్ గ్రీన్, ఈ గ్రీన్ ఇప్పటి వరకు రాలేదు, ఇప్పుడే స్టార్ట్ అయింది thick green and light sky blue colour. Sky blue కూడా కాదండి, సీ గ్రీన్ అంటారు కదా అట్లా సీ గ్రీను. ఇది sky blue, light sky blue. ఇందులోనే వచ్చేసి పర్పుల్, లెవెండర్ కలర్ అంటారు కదండి, ఇందులో ఇది థిక్ లెవెండర్ కలరు. ఇందులో లైట్ కూడా ఉందండి, లాస్ట్లో ప్యాకెట్ వస్తుంది అప్పుడు చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇది, ఇది మీకు ఏ కలర్ అంటారు అంటే ఇది పెస పెసరపట్టు రంగు అంటారు కదండి, ఆ కలరు. ఇప్పుడు అన్ని ఇంగ్లీష్ కలర్ శారీస్ ఎక్కువైపోయినాయి కదండి, వాటిలో కూడా మెటీరియల్ అయితే వచ్చేసింది. మళ్ళీ సేమ్ ఇటుకపడం రంగులు అండ్ మెరూన్ కలర్ అండి. ఇది మెరూన్ కూడా కాదు, పర్పుల్, వైన్ పర్పుల్ అంటారు కదా, ఆ వైన్ పర్పుల్ అండి. ఇది గ్లాసీలో అవైలబుల్ ఉంది, ఇప్పుడు మ్యాట్లో కూడా అవైలబుల్ వచ్చేసింది. చెప్పాను కదండి ఇందాక లెవెండర్ కలర్ టూ కలర్స్ అని చెప్పేసి, ఇంకోండి ఇది బ్లూ కలర్ షేడ్ వస్తుంది, ఇది లెవెండర్ కలరు. ఈ రెండు థిక్ రెండు రెండు షేడ్లు అయితే వచ్చినాయండి. నెక్స్ట్ ఇది ఆల్రెడీ వచ్చిన కలరే, బ్లూ, రాయల్ బ్లూ అండ్ వచ్చేసి పింక్, వైట్, and purple. Next వచ్చేసి లైట్ పింక్ కలర్ అండి. డైమండ్లో ఆల్రెడీ టెన్ కలర్స్ ఉన్నాయండి. వాటితో పాటు ఇప్పుడు పేస్టల్ కూడా యాడ్ అయినాయి. మొత్తం సెవెంటీన్ ఆర్ ఎయిటీన్ కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఎయిట్ కే. ఎయిట్ కే అయితే అన్ని పేస్టెడ్ కలర్లే. ఆల్రెడీ థిక్ కలర్స్ మన దగ్గర సెవెన్ are eight colours ఉన్నాయి. వాటితో పాటు ఇప్పుడు పేస్టెడ్ కలర్లు మీరే చూడండి. ఇంకో ఇటుక పడడం రంగు, పెసలు గ్రీన్ కలర్ అంటారు కదండి, అది చూసారు కదా, పెసరపట్టు కలరు. ఇది కూడా బ్రౌన్ కలర్ షేడ్ అండి. నెక్స్ట్ వచ్చేసి లెవెండర్, లెవెండర్ కలర్లో ఈ షేడు. నెక్స్ట్ వచ్చేసి sky blue, sky blue colour. Next sea green అండి, చూస్తున్నారు కదా, ఇది సీ గ్రీన్ కలరు. నెక్స్ట్ వచ్చేసి ఇది running colour yellow, yellow and red. ఇవి ఆల్మోస్ట్ రన్నింగ్ కలర్స్ తెలుసు కదండి. వీటిలో కూడా మీకు ఎయిట్ మొత్తం వచ్చేసి ఫోర్టీన్ ఆర్ ఫిఫ్టీన్ కలర్స్ అయితే ఎయిట్ కేలో అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి ఫ్లాట్ డ్రాప్, ఫ్లాట్ డ్రాప్ అండి. ఫ్లాట్ డ్రాప్లో కలర్స్ చూసేద్దాం రండి. ఇందులో కూడా మీకు నైన్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. లెవెండర్ కలర్ అండి, చూస్తున్నారు కదా ఫ్లాట్ డ్రాప్లో. నెక్స్ట్ వచ్చేసి పిస్తా గ్రీన్ కలరు, ఇటుకపడం రంగు అంటారు కదా అట్లా. నెక్స్ట్ వచ్చేసి sky blue and mustard yellow అండి. ఇది ఎల్లో కాదు, మస్టర్డ్ ఎల్లో. నెక్స్ట్ వచ్చేసి గ్రే కలరు. నెక్స్ట్ సీ గ్రీన్లో అండి. నెక్స్ట్ పర్పుల్లోనే టూ షేడ్స్, లెవెండర్ కలర్లో టూ షేడ్స్ చూసారు కదండి. ఈ పేస్టెడ్లో కూడా మొత్తం ఇంగ్లీష్ కలర్స్ ఇప్పుడు రన్నింగ్ కదండి, శారీస్ ఎలా రన్నింగ్, మెటీరియల్ కూడా అట్లానే పేస్టెడ్ కలర్స్ కూడా దింపేశారండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా సిక్స్ కే చూద్దాం రండి. సిక్స్ కేకి వచ్చేసి వైట్, ఇవి మన దగ్గర ఎప్పుడు ఉండవే, స్టాక్అవుట్ అయినవి కొన్ని వేపించానండి. ఇందులో తర్వాత పేస్టెడ్, పేస్టెడ్ కలర్స్ వచ్చేసి స్కై బ్లూ కలర్ అండ్ పెసరపట్టు రంగు అంటారు కదండి అది, and lavender colour, sea green, grey colour, purple ఇవి స్టా నెక్స్ట్ వచ్చేసి పింక్ కలరు. ఇవి మన దగ్గర ఉన్నవే స్టాక్అవుట్ అయినవి వేయించాను, టూ త్రీ కలర్స్. ఇవైతే మీ పేస్టెడ్ కలర్ అండి. ఇది సీ గ్రీను, ఇప్పటి వరకు ఇంకా రాలేదు, ఇప్పుడే వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇటుకపడం రంగు చూసారు కదండి, ఈ కలర్ కూడా భలే ఉంది. ఈ మయన ఈ వీటి శారీస్ అయితే నేను చాలా ఎక్కువ చూసాను, కస్టమర్లు అడగటం కూడా చాలా ఎక్కువ వీటి. నెక్స్ట్ వచ్చేసి లీఫ్ గ్రీన్ అండి. ఈ గ్రీన్ కూడా ఫుల్ క్రేజ్లో ఉంటుంది, చాలా వెళ్తూ ఉంటానే ఉంటాయి సిరామిక్లో చాలా. నెక్స్ట్ వచ్చేసి సిరామిక్ అండి. సిరామిక్లో చాలా షేప్స్ అయితే వచ్చినాయి, కానీ స్టాక్ వలన తీసేసాము. త్రీ ఎంఎం రౌండ్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఎయిట్ కే అండ్ వైట్ పాల్లో ఫోర్ ఎంఎం. నెక్స్ట్ వచ్చేసి డ్రాప్, బిగ్ డ్రాప్ అండి. ఇప్పుడు ఫ్లాట్ డ్రాప్లో కలర్స్ చూసారు కదా, బిగ్ డ్రాప్లో pasted colours maximum same colours running అవుతూనే ఉంటాయండి. చూడండి, mustard yellow, lavender colour, see ఇది పెసల రంగు, blue, light pink, sky blue చూసారు కదండి. నెక్స్ట్ వచ్చేసి ఎయిట్ కే, ఎయిట్ కేలో ఎల్లో అండి. ఇప్పుడు దాకా మన దగ్గర ఎల్లో అనేది four mm round, square, square వీటిల్లో అవైలబుల్గా ఉంది. Three mm round, square, Four mm round and diamond వీటిల్లో అవైలబుల్ ఉంది. ఇప్పుడు వచ్చేసి ఎయిట్ కేలో కూడా అవైలబుల్ వచ్చిందండి. ఎల్లో అనేది ఎయిట్ కేలో light pink, yellow, sea green, sea green almost ఉంది. ఎల్లో లైట్ పింక్ అనేది యాడ్ అయ్యింది. నెక్స్ట్ వచ్చేసి స్క్వేర్లో పర్పుల్, గ్రీన్ కలర్ అండి. ఇంకా కలర్స్ మన దగ్గర రెగ్యులర్ కలర్స్ స్టాక్ అవుట్ అవిని మట్టికి వేయించుకున్నాను. ఇక్కడ వచ్చేసి పర్పుల్, గ్రీన్ కలర్. నెక్స్ట్ వచ్చేసి హాఫ్ మూన్ అండి. హాఫ్ మూన్లో పేస్టెడ్ కలర్లో ఆల్రెడీ మన దగ్గర ఉన్నాయి చూసారు కదండి. వాటితో పాటు ఇవి స్టాక్ అవుట్ అయితే ఈ త్రీ కలర్స్ అయితే వేయించుకున్నాను. Green and lavender colour and pink colour, ఈ మూడు స్టాక్ అవుట్ అయితే వేయించుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర ఆల్మోస్ట్ క్లిప్ స్టోన్ కలెక్షన్ అనేది చాలా ఎక్కువ ఉంది. వాటితో పాటు ఇంకా కలర్స్ అనేది యాడ్ అయింది. వీడియోలో ఎంత అయిపోతుందండి ప్రతిదీ చెప్తుంటే. క్యాట్లాగ్ ఓపెన్ చేసుకొని చూస్తే ప్రతిదీ అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇదంతా నెక్స్ట్ ఎక్స్ట్రా మెటీరియల్ అండి. ఇదంతా చూస్తున్నారు కదా, ఇంకా కొత్త మెటీరియల్ అనేది వచ్చింది. ఆ కొత్త మెటీరియల్ గురించి మీకు చెప్తానండి వీడియోలో. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మీకు అడుగుతున్నారు కదా, మగ్గం వర్క్ వాళ్ళు మెటీరియల్ అనేది అడుగుతున్నారు, వాళ్ళకైతే ఇవి తీసుకొచ్చానండి కొత్త ఐటము. కట్టర్స్ అండి, ఇంది ఎండిఎఫ్ పంచెస్ అండ్ ఇలా కట్ చేసుకునే ఉంటుంది కదండి, అదే ఆ కట్టర్స్ రెండు, ఈ రెండు కూడా టూ మోడల్స్ వచ్చింది. మినీ ప్రింటర్ అండి. నెక్స్ట్ కొత్త మోడల్ వచ్చేసి మినీ ప్రింటర్. ఈ ప్రింటర్ యూజెస్ ఏంటి, ఎలా యూజ్ అవుతుంది ఏంటి అనేది కూడా మీకు ఫర్దర్గా వీడియోస్లో వస్తుంది, చూసుకోండి. ఇది చా ఇది కూడా ఛార్జబుల్ అండి. లాస్ట్ టైం చూసారు కదా సీలింగ్ మిషన్ ఛార్జబుల్, ఇది కూడా మినీ ప్రింటర్ అండి. ఈ మినీ ప్రింటర్ కూడా మీకు ఛార్జబుల్. దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలి ఏంటి అనేది ఫర్దర్గా వీడియోస్లో అయితే చెప్తానండి. నెక్స్ట్ వచ్చేసి మీకు కొత్త ఐటమ్ వచ్చేసి ఇంకా ఇది శారీ కుచ్చులండి. చాలా మంది అడుగుతున్నారు, అక్క శారీ కుచ్చు మెటీరియల్ కూడా తీసుకురండి, శారీ కుచ్చు మెటీరియల్ కూడా తీసుకురండి. ఇలాగా ఫోర్ షేప్స్ ఇవి రన్నింగ్లో ఉన్న రన్నింగ్లో ఉన్న మోడల్స్ అండి. ఇట్లా ఫోర్ మోడల్స్ అయితే తీసుకురావడం జరిగింది శారీ కుచ్చుల్లో. నెక్స్ట్ వచ్చేసి నాకు మెయిన్ కంప్లైంట్ ఏంటంటే స్టిక్ పెన్ తక్కువే కదా, తక్కువే కదా, తక్కువే కదా అని చాలా మంది అంటున్నారండి. వాటికి మా దగ్గర ఉన్న వాటికి ఇప్పుడు దాకా మీకు వేరియంట్ అయితే చూపిస్తాను చూడండి. ఇగోండి చూసారు కదా, తక్కువ గ్లూ ప్యాడ్ అనేది మీకు ఇంకా చిన్నగా వస్తుంది. ఇక్కడ నుంచి స్టిక్ పెన్స్ అనేవి ఇలాగే వస్తాయి. వీటిలో అమౌంట్ కూడా మీకు లెస్ అవుతుంది. దీని మోడల్ కూడా మీరు చూస్తానే అబ్జర్వ్ చేయండి ఒక్కసారి. ఇది బ్యాక్ ఎండ్, ఇది ఫ్రంట్ స్టిప్ చేసుకోవడానికి ఈ బ్యాక్ అనేది లేస్ కింద వస్తుంది కదండి. బీ సిక్స్ థౌజండ్ అదే అనేది పెట్టేటప్పుడు వాటిని రిమూవల్గా క్యాప్ అనేది ఇక్కడ వచ్చింది. ఈ స్టిక్ పెన్ మోడల్ అయితే ఇది. నెక్స్ట్ వచ్చి సీలింగ్ మిషన్స్ అండి. ఇవైతే చాలా బాగా మూవ్ అయినాయి అండి. ఇంకా కస్టమర్స్ కావాలని చెప్పి అన్నారండి, మళ్ళీ ఇవైతే తెప్పించాము. నెక్స్ట్ వచ్చేసి టూ టెన్లో డాటెడ్ బ్యాంగిల్స్ అండి. ఇప్పటి వరకు two ten dot dotted bangles అనేది అవైలబుల్గా లేవు, మన దగ్గరే కాదు మ్యాక్సిమం ఎవరి దగ్గర కూడా అవైలబుల్ లేవని అని చెప్పొచ్చు. ఇప్పుడు టూ టెన్ మెయిన్లీ ఇందులో టూ టెన్ డాటెడ్ బ్యాంగిల్స్ అనేది తెప్పించడం జరిగింది. ఇందులో ఓన్లీ ఒక మోడల్ వచ్చింది, మిడిల్ డాటు. చూడండి, ఇది రన్నింగ్ మోడల్ కాబట్టి ఇవే ఇవే అయితే వచ్చినాయి. నెక్స్ట్ వచ్చేసి bangle box rod rod bangle rod boxes అండి. అవి ఇంకా మనకి పార్సిల్ అనేది రిసీవ్ అవ్వలేదు, ఈ వరదల వల్ల స్టక్ అయింది. One rod, two rod, four రాడ్లో చాలా మో అదేంటి అట్లా వన్ రాడ్ వచ్చేసి టూ మోడల్స్, టూ రాడ్ వచ్చేసి two models and four rod వచ్చి ఒక మోడల్. మీకైతే అవి వస్తుందండి ఆ వీడియో కూడా. ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూస్తే మెటీరియల్ అనేది మీకు మొత్తం కనిపించేసింది కదండి. నెక్స్ట్ వచ్చేసి సపరేషన్ బాక్స్ ఎప్పుడు లాగానే ఆఫరు. ఈ మంత్ అయితే ఎవరు కూడా వీడియోస్ని మిస్ అవ్వకండి. ఈ మంత్లో టూ టైమ్స్ ఆఫర్స్ అనేవి ఉన్నాయండి. ఈ టూ టైమ్స్ ఆఫర్స్ అనేవి కూడా మీకు ఫర్దర్గా టూ are three డేస్లో ఇంటిమేట్ చేస్తాను. Thank you so much అండి మమ్మల్ని ఇంతలా ట్రస్ట్ చేస్తున్నందుకు. ఇంకొక చిన్న విషయం అండి, ఒక మేడం ఉన్నారు పెద్ద తిరుపతి నుంచి కాంటాక్ట్ అయ్యారు. ఆ మేడం అనేది ఆవిడ మినిమం ఏంటంటే అసలు నిజంగా అనుకునేది మేము ఎక్స్పెక్టేషన్ కూడా లేదు. అసలు బిల్ పెట్టారు రాస్తాము, ఈ మయన్ ఏంటంటే బిల్ సైన్ చేస్తున్నారు, క్యాట్లాగ్లో క్యాట్ ఉంది కదా అని చెప్పేసి ఎవరికి వాళ్ళు యాడ్ చేసేస్తుంటే బిల్స్ పెడుతున్నాం కానీ అమౌంట్ పే చేస్తారా లేదా అనేది కూడా పే చేసేంత వరకు కూడా తెలీదు. అలాగే మేము చాలా అంటే ఈ కార్ట్లో ఎన్ని ఐటమ్స్ యాడ్ చేసేస్తున్నారంటే యాడ్ చేసేస్తున్నారు. ఇంకా కంపల్సరీ చిన్న ఆర్డర్ అవని పెద్ద ఆర్డర్ అవని కంపల్సరీ బిల్ అయితే పెట్టాల్సిందే కదండి. అలాగే బిల్ పెడితే అసలు అవుతుందా లేదా అనుకొని పెట్టిన బిల్స్ కూడా చాలా ఉన్నాయండి. అలాగే మేడం ఈ మంత్లో మన దగ్గర ఫస్ట్ టెన్ థౌజండ్ అయిందండి. టెన్ థౌజండ్ అయితే వెంటనే వెంటనే మినిమం ఫాస్ట్ ఒక టూ are three మినిట్స్లో అమౌంట్ పే చేసేసారు, బిల్ పెట్టించేసారు. అదే మెటీరియల్ మనం ఆర్టీసీ కూడా అవైలబుల్ ఉంది తెలుసు కదా మీకండి. ఆర్టీసీకి పంపిస్తే ఆవిడకి టూ are three డేస్లో రీచ్ అయింది. మెటీరియల్ చూసి మళ్ళీ వెంటనే ఆర్డర్ పెట్టేశారండి ఒక ట్వంటీ థౌజండ్. ఆ మేడంకే only single rod piece single single rod boxes అనేవి ఒక ఫిఫ్టీ పీసెస్ ఆర్డర్ ఉందండి. అది మీకు పార్సిల్ రిసీవ్ అయినప్పుడు వాటి క్వాలిటీ ఏంటి, ఎంత పడుతుంది ఏంటి అనేది కూడా మీకు చెప్తాను. Thank you so much for your support. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.